Friends, welcome to Arunachaleswara Education YouTube channel. ఈరోజు మన topic S D G report two thousand twenty five పూర్తి సమాచారం తెలుగులో తెలుసుకుందాం. సుస్థిర అభివృద్ధి లక్ష్యాల్లో భారత్ పురోగతి, పది స్థానాలు మెరుగుపరుచుకొని తొలి వంద స్థానాల్లోకి చేరిన వైనం. నూట తొంభై మూడు దేశాల్లో తొంభై తొమ్మిదవ స్థానంలోకి చేరిన భారత్. ఐక్యరాజ్య సమితి యుఎన్ఓ సుస్థిరాభివృద్ధి లక్ష్యాల SDG సాధనలో భారతదేశం తొలిసారిగా వంద స్థానాల్లో చోటు దక్కించుకుంది. గత ఏడాది నూట తొమ్మిదవ స్థానంలో ఉన్న భారత్ ఈసారి పది స్థానాలను మెరుగుపరుచుకొని తొంభై తొమ్మిదవ ర్యాంకుతో మెరుగుపడింది. U N Sustainable Development Solution Network పదవ సుస్థిర అభివృద్ధి నివేదిక SDR వివరాలను ప్రకటించింది. రెండు వేల ముప్పై నాటికి ఎస్డిజిని చేరుకోవడంలో మొత్తం నూట తొంభై మూడు దేశాల పురోగతిని నివేదిక వెల్లడించింది. ఈ ఏడాది భారత్ అరవై ఏడు పాయింట్లతో తొంభై తొమ్మిదవ స్థానంలో నిలిచింది. చైనా డెబ్బై నాలుగు పాయింట్ నాలుగు పాయింట్లతో అరవై ఏడవ స్థానంలోను, అమెరికా డెబ్బై ఐదు పాయింట్ రెండు పాయింట్లతో నలభై నాలుగవ స్థానంలోను, భూటాన్ డెబ్బై పాయింట్ ఐదు పాయింట్లతో డెబ్బై నాలుగవ స్థానంలోను, నేపాల్ అరవై ఎనిమిది పాయింట్ ఆరు పాయింట్లతో ఎనభై ఐదవ స్థానంలోను, మాల్దీవులు యాభై మూడవ స్థానము, శ్రీలంక తొంభై మూడవ స్థానంలో భారత్ కంటే ముందు వరుసలో ఉన్నాయి. బంగ్లాదేశ్ అరవై మూడు పాయింట్ తొమ్మిది పాయింట్స్తో నూట పద్నాలుగో స్థానంలోను, పాకిస్తాన్ యాభై ఏడు పాయింట్స్తో నూట నలభైవ స్థానంలోనూ నిలిచాయి. SDG సూచీలో తొలి ఇరవై స్థానాల్లో పంతొమ్మిది ఐరోపా దేశాలే ఉండటం గమనార్హం. SDG సూచీలో తొలి స్థానంలో ఫిన్లాండ్, రెండవ స్థానంలో స్వీడన్, మూడవ స్థానంలో డెన్మార్క్ నిలిచాయి. భారత్ మొత్తం నూట తొంభై మూడు స్థానాలకు గాను తొంభై తొమ్మిదవ స్థానంలో నిలవటం ఇదే తొలిసారి. Okay friends, thank you for watching. Please like, share and subscribe. Thank you.